హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hungry Root By Sri అండి. ఇవాళ నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఆల్ నట్స్తో కారపొడి తయారు చేసుకోవటం అండి. ఇంతకుముందు మనం ఇలాగే ఈ నట్స్ ఈ నట్స్తో లడ్లు కూడా తయారు చేసుకొని చూసుకున్నాం. అట్లాగే పప్పులు ఎలా వేయించుకొని విడిగా తినాలనేది చెప్పాను. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి కారపొడి తయారు చేయటం అండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అట్లా తినలేని వాళ్ళు ఇలా కారపొడి కూడా చేసుకొని తినచ్చు అని చెప్పడానికి చూపిస్తున్నానండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని శనగుళ్ళు అనేవి వేయించుకోవాలి. మనకి దోరగా వేయించుకోవాలి. అన్నిటితో కలిపి ఇవి వేయించలేము, ఎందుకంటే లోపల పచ్చిదనం పోదు. అందుకని ఇవి విడిగా వేయించుకోవాలి. చక్కగా దోరగా వేగిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చల్లారుతూ ఉంటాయి. మళ్ళీ ఇదే బాండీలో ఒక కప్పు గుమ్మడి పప్పులు, నెక్స్ట్ అరకప్పు సన్ఫ్లవర్ సీడ్స్, ఒక అరకప్పు పుచ్చపప్పులు కూడా వేశానండి. కొంచెం ఈ మూడు కొద్దిగా వేగిన తర్వాత నెక్స్ట్ అవిసె గింజలు కూడా వేసుకోవాలండి. అవిసె గింజలు కూడా వేసేసుకున్నాం. ఇవి రెండు స్పూన్లు వేసానండి. నెక్స్ట్ ఇవి కొంచెం వేగిన తర్వాత నువ్వులు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మనకి మంచిగా ఆరోగ్యానికి బాగా పనికొచ్చే సీడ్స్ అండి. నడు నొప్పి అవన్నీ తగ్గిస్తాయి. ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత మనం తినగలిగినంత కారం, ఎండుమిరపకాయలు. మీకు ఎండుమిరపకాయలు వద్దు, కారం వేసుకోవాలనుకున్నా కూడా కారం కూడా వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత, కొంచెం వేగాక దీంట్లోకి కరివేపాకు కూడా వేసుకుందామండి. కరివేపాకు కూడా చాలా మంచిది కదా మనకి. ఇలా విడిగా వేసుకుంటే కరివేపాకు ఏరే అవతల పారేస్తాము. అలా కాకుండా ఇలా పొడుల్లో వేసుకుంటే మనం చక్కగా తినేసేయచ్చు అనమాట. ఇది కంటికి చాలా మంచిది. అట్లాగే కొద్దిగా చింతపండు, నిమ్మకాయ సైజ్ అంతా. ఇవన్నీ వేగిన తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లో పోసేసుకుందాం. చల్లారుతూ ఉంటాయి. ఈలోపు ఒక నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు తీసి పెట్టుకొని పక్కకు పెట్టేసుకుంటే, నెక్స్ట్ ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకుందాం అనమాట. ఈ పప్పులన్నీ ఇలా వేయించుకొని స్నాక్గా తినచ్చు, ఇలా కారపొడిగా తినచ్చు, అలాగే లడ్లులో కూడా తయారు చేసుకొని తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా చాలా మంచివి ఆరోగ్యానికి. మీకు ఇవన్నీ కాకుండా పచ్చివే తినచ్చు అంటే పచ్చివైనా తినచ్చండి, నానబెట్టుకొనైనా తినచ్చు. ఇలా కొద్ది కొద్దిగా మిక్సీ మొత్తం ఒక్కసారిగా వేయొద్దండి, సగం సగంగా మిక్సీ వేసుకొని సాల్ట్ వేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కచ్చాపచ్చాగా వేసిన తర్వాత మళ్ళీ మొత్తం ఇలా కలుపుకొని మళ్ళీ కొద్ది కొద్దిగా అంటే సగం సగంగా మిక్సీ జార్లో వేసుకొని వెల్లిపాయ రెబ్బలు అప్పుడు వేసుకొని మిక్సీ పట్టుకుంటే మనకి పొడి అనేది చాలా టేస్టీగా వస్తుందండి. చూస్తున్నారు కదా, నచ్చిందండి మీకు? ఇలాగే తయారు చేసుకునే పద్ధతి అనమాట.
చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేసేసుకోవచ్చు. ఇది చక్కగా పిల్లలకి పెట్టినా కూడా చాలా మంచిదండి. వాళ్ళకి ఈ బ్యాగులు మోయటం ఇదంతా చాలా కష్టంగా ఉంటుంది. ఇలా చేసి పెడితే ఇట్లాంటివన్నీ వాళ్ళకి చాలా హెల్తీగా ఉంటారండి, ఆరోగ్యం చాలా వస్తుంది. నెక్స్ట్ వేడి వేడి అన్నంలో ఇలా చక్కగా పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఆహా అద్భుతమేనండి. సూపర్ అంటే సూపర్గా ఉంది టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలపండి. నచ్చిందండి మీకు వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా మంచి హెల్తీ ఫుడ్ అండి ఇది. Thank you అండి.